సార్ ఈ మారి జరిగింది.
కొట్టినా ఆవిడ పట్టుకొని కొట్టా, పెద్ద మనిషి ఒప్పుకొని ఆవిడ పట్టించేసారు.
చూడండి సార్, ఈ కాలు ఎట్లు ఊదిందో, నడిచేదానికే కాదు.
అట్లా కొట్టి అంత సార్ ఇంత వచ్చి మమ్మల్ని ఎవరు లేదు సార్. కింద పెడితే కూడా ఒక మంచి రాలేదు. మన నేను ఒకళ్ళు పోతారు సార్.
మొత్తం అడవి, మొత్తం అడవి.
అడిగి కింద పెడతాను, ఒక మంచి రాలేదు సార్. వాడు కొట్టి వాడు కల్లా వాడు ఆవిడ కొట్టి తీసుకెళ్ళిపోయారు.
సార్ వచ్చేకి మనం తీసుకున్నాము, ముందుకు వచ్చిన వాళ్ళని చేసుకున్నాం సార్.
లక్ష రూపాయలు ఇస్తాను వదలంటే.
దాన్ని ఎవరెవరు చేసినారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ కేసు బుక్ చేసినారు.
సార్ ఈ మారి జరిగింది.
కొట్టినా ఆవిడ పట్టుకొని కొట్టా, పెద్ద మనిషి ఒప్పుకొని ఆవిడ పట్టించేసారు.
చూడండి సార్, ఈ కాలు ఎట్లు ఊదిందో, నడిచేదానికే కాదు.
అట్లా కొట్టి అంత సార్ ఇంత వచ్చి మమ్మల్ని ఎవరు లేదు సార్. కింద పెడితే కూడా ఒక మంచి రాలేదు. మన నేను ఒకళ్ళు పోతారు సార్.
మొత్తం అడవి, మొత్తం అడవి.
అడిగి కింద పెడతాను, ఒక మంచి రాలేదు సార్. వాడు కొట్టి వాడు కల్లా వాడు ఆవిడ కొట్టి తీసుకెళ్ళిపోయారు.
సార్ వచ్చేకి మనం తీసుకున్నాము, ముందుకు వచ్చిన వాళ్ళని చేసుకున్నాం సార్.
లక్ష రూపాయలు ఇస్తాను వదలంటే.
దాన్ని ఎవరెవరు చేసినారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ కేసు బుక్ చేసినారు.
సార్, నేను బెంగళూరులో పోయి ఇంటి పని చేసుకుంటా ఉన్నాను.
రాజ్ కుమార్ డీటెయిల్స్ తీసుకుంటారు.
ఉమ్.
తీసు ఆ, వా- వాళ్ళు ఇస్తారు, డీటెయిల్స్ తీసుకుంటారు రాజ్ కుమార్ వాళ్ళు.
ఉమ్.
ఆ డీటెయిల్స్ ఇస్తే సీటు కూడా ఇప్పిస్తాం, ఇబ్బంది ఏం లేదు, మీరు భయపడబాకండి, సరేనా?
మా ఫ్యామిలీకే సార్, మా అత్తని కానీ గొడవలు పెట్టేదన్నారు సార్.
పిల్లలు
నైట్లో తలుపులు తట్టేవాళ్ళు సార్, ఊరి వదిలేసి వెళ్ళిపోతుంది సార్. నైట్కి నైటే తలుపులు తట్టేవాళ్ళు సార్. నా దగ్గరకు రాని అసహ్యంగా.
పోలీసులకు చెప్పాం ఆల్రెడీ, పోలీస్ ప్రొటెక్షన్ ఉంటుంది, మీరు ఇబ్బంది లేదు. మీ పిల్లల్ని చక్కగా స్కూల్స్ లో ఎక్కడ కావాలో అక్కడ జాయిన్ చేయించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. మీరు ధైర్యంగా ఉండండి, సరేనా?
సరే సార్. సార్, నా పిల్లల లైఫ్ సార్, హాస్టల్లో సీట్ కావాలి సార్, విజలాపురం హాస్టల్లో సీట్ కావాలి సార్.
సరే అమ్మా, రైట్, జాగ్రత్త. అదే మీరు మీ- మీరు రాజ్
ఆమెతో మాట్లాడినా ఒకసారి హాస్పిటల్ పంపించి హాస్పిటల్ హాస్పిటల్ ఉన్నాను.
నమస్తే సార్.
కుమార్, నమస్తే అమ్మా, ఎట్లా ఉన్నారు?
బాగున్నాను సార్. ఏదో సుమారుగా ఉన్నాను. కాలు కాలు నడిచేదానికి అయ్యలేదు సార్, కొట్టేసిండారు. చేత్తో అంత ఈ మారి కొట్టిండారు.
ఆ, మా మీరేం భయ భయపడ భయపడమాకండి. ఆల్రెడీ రిజిస్టర్ చేయించాం పోలీస్ కేసు వాళ్ళ మీద, ఆల్రెడీ పోలీస్ స్టేషన్ లోనే ఉన్నారు.
ఉమ్.
ఆ, వాళ్ళది మీ వాళ్ళ
చిన్న చిన్న పిల్లలు చదివేదానికి లేదు. హ్యాండిక్యాప్ ఒక్కొక్క పాప పింఛన్ కూడా పెరుకునే వాళ్ళు సార్ అప్పుల వాళ్ళు. కష్టపడి కొద్దిగా ఇస్తానని చెప్తాను, అయినా వినలేదు. వాళ్ళ దగ్గర లక్షలకు తీసేది.
నిన్నటి రోజున కుప్పం మున్సిపల్ రెండో వార్డు నారాయణపురంలో శిరీష అనే అమ్మాయి బెంగళూరులో పనిచేస్తూ వాళ్ళ కొడుకు చదువు కోసం టీసీ కోసము ఇక్కడ రావడం జరిగింది. సొంత గ్రామం అడవి కొట్టాల్లో వాళ్ళు జీవిస్తున్నారు. అప్పులు బాధ లేక వాళ్ళ అప్పులు తీర్చలేక బెంగళూరుకి వెళ్ళి కూలి పని చేసుకుని బతుకుతున్నారు. ఇక్కడ కొంతమంది కుప్పం మండలం సంబంధించిన దాసాంగనూరు పంచాయతీకి సంబంధించిన వ్యక్తులు అప్పు ఇవ్వలేదని ఆమెని చెట్టుకు కట్టేసి దాని కొడుకు ముందరే దారుణంగా కొట్టడం జరిగింది. ఇమీడియట్గా మా దృష్టికి వచ్చిన వెంటనే అక్కడే వెంటనే సిఐ గారికి ఫోన్ చేసి ఈ మాదిరి అన్యాయం జరుగుతుందంటే వెంటనే వాళ్ళు తీసుకొచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని ఇమీడియట్గా వాళ్ళకి కేసు పెట్టి రిమాండ్ చేయడం కూడా జరిగింది. ఇప్పుడే మనం కూడా వాళ్ళని బాధితులు కూడా పరా పరామర్శించి మా కుప్పం నియోజకవర్గ ఎమ్మెల్యే నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళడం జరిగింది. వెంటనే ఆయన స్పందించి మన ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, అదే మాదిరిగా కంచర్ల శ్రీకాంత్ గారు ఎమ్మెల్సీ గారు, ఆయన కూడా ఇప్పుడు బాధిత కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. ఎవరైనా సరే చట్టపరంగా తప్పు చేసిన వాళ్ళని ఇమీడియట్గా ఏ పార్టీకి సంబంధం ఉన్న వ్యక్తులైనా, అది తెలుగుదేశం వాళ్ళైనా వైసీపీ వాళ్ళైనా ఎవరైనా, నిన్న జరిగిన సంఘటన అత్యంత బాధాకరమైన విషయము. ఇమీడియట్గా వాళ్ళు యాక్షన్ తీసుకుని వాళ్ళని చట్టపరమైన చర్యలన్నీ కూడా తీసుకోవాలని చెప్పి కంచర్ల శ్రీకాంత్ గారు, మా కుప్పం ముద్దుబిడ్డ ఎమ్మెల్యే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, బాధిత కుటుంబాన్ని ఆదుకుంటామని తెలియజేసుకుంటున్నాం.
Come back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.